మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని నవపేట గ్రామ పరిధిలోని పచ్చటి పంట పొలాలలో ఆహ్లాదకర వాతావరణాన్ని చెడగొట్టి కాలుష్యకర కంపెనీలు నిర్మిస్తామంటే మాత్రం ఊరుకోబోమని నవాబ్పేట, లచ్చిరెడ్డిగూడెం, శివాయిగూడెం, రాములు తాండా, సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం నల్లవెల్లి, నాగిరెడ్డిగూడెం గ్రామాల ప్రజలు మండిపడ్డారు. మండలంలోని నవాబ్పేట రెవెన్యూ శివారు సర్వే నెంబర్ 301లో నూతనంగా నిర్మించి తలపెట్టిన హైపా లైఫ్ సైన్సెస్ లిమిటెడ్ కంపెనీపై మంగళవారం జేసీ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టి రైతుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. నవాపేటలో గత 40 సంవత్సరాల క్రితమే కంపెనీ ఏర్పాటయ్యాయని, కానీ వాటితో గ్రామస్తులము ఎంత ఇబ్బందులు పడుతున్నామో మాకు తెలుసునని, ఇక్కడ కంపెనీ నిర్మాణమైతే గ్రామస్తులు లాభపడనని, కేవలం గ్రామంలో ఉన్న ఒకరిద్దరు బడా నాయకులు, కాంట్రాక్టర్లు మాత్రమే లాభపడతారని ఆయన అన్నారు. సంవత్సరం పొడుగునా ఒక ఊటిలాగా ఉండే నవాపేట పంట పొలాలను, ప్రకృతిని పాడు చేయొద్దని రవి గౌడ్ అధికారులకు విన్నవించారు. నర్సాపూర్ ఆర్డీఓ జగదీశ్వరరెడ్డి, తహసీల్దార్ కమలాద్రి, పీసీబీ అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సార్, ఎన్జిఓస్ కి.
ఎన్జిఓలు రైతుల పక్షాన ఉంటారనుకుంటే ఎన్జిఓల కంపెనీకి పెట్టుకోమని చెప్తున్నాడు, ఏదో చెట్టు గురించి చెప్తున్నాడు. మేము కూడా నాయుడు గురించి సర్పంచ్ సార్, ఇక్కడ నుంచి చూడండి సార్, మా శివార్లో ఏ ఒక్క చెట్టు చచ్చిందేమో చూడండి సార్. చెట్ల గురించి వాళ్ళు పెట్టడం కాదు సార్, మేము పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం ఆర్నిశలు కృషి చేసి ఈ రోజు ఈ స్థాయికి వస్తే మా గుండెల మీద కంపెనీ కడతాము అంటే మేము సహించం సార్. మీకు పాదాభివందనం చేసి చెప్తున్నాం సార్. ఇప్పుడైనా సరే సార్, మేము రైతులం, ఏది అనుకుంటే అది అవుతుంది. ప్రభుత్వాలు గద్దెలు ఎక్కాలన్నా రైతే, గద్దె దిగాలన్నా రైతే, అధికారికి అన్నం తిన పెట్టాలన్నా రైతే, ఆఫీసర్స్ ఎవరికైనా సార్. ఇప్పుడు మాత్రం చెప్తున్నాం సార్, ఎన్జిఓలు మా తరఫున మాట్లాడతారు అనుకుంటే కంపెనీకి అమ్ముడు అయిన ఎన్జిఓలు ఎవ్వరు ఏమనుకున్నా కంపెనీకి అమ్ముడు అయిన ఎన్జిఓలు ఇది ఎంత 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 సిగ్గుచేటు. రైతుల పక్షాన మాట్లాడాలి. కానీ చెట్లు పెట్టుకోండి, కంపెనీ కట్టుకోండి, పొల్యూషన్ చూడండి, స్టేట్మెంట్ మేము వద్దు అని అంటుంటే ఇంకా చేసుడు ఎందుకు, చేసుడు ఎందుకు?
హైకోర్టు పోతాము, గ్రీన్ ట్రిబ్యునల్ పోతాం. పక్కా మీరు అధికారులు మేనేజ్ చేసాం, ఎన్ఆర్ఐలు మేనేజ్ చేసాం, లోకల్ మేనేజ్ చేస్తే హైకోర్టు పోతాం, గ్రీన్ ట్రిబ్యునల్ పోయి కేసు వేస్తాం. చూసుకోండి మేనేజ్మెంట్ ఇక.
కోర్టులో పని చేయి, ఈడ పని చేసే కోర్టులో.
ఈ సర్వే నంబర్ నాకు ఉన్నది సార్, 28 గుంటల భూమి ఉన్నది. ఈ సర్వే నంబర్ అక్కడ బోర్ వేసుకొని ఆ అద్దె పచ్చకూరలు పిచ్చకూరలు అన్ని అల్లుకొని అమ్ముకుంటాం సార్. పొద్దున లేస్తే 7 గంటల సంది రాత్రి 8 గంటల దాకా కష్టపడుతున్నాం సార్. మేము ఇంతవరకు మాకు 57 ఏళ్ళు ఉన్నాయి. ఇంతవరకు కాళ్ళ నొప్పులు, ఈ నొప్పులు, ఆ నొప్పులు ఏమీ లేవు సార్. ఈ ఫార్మా కంపెనీలో వచ్చి పొద్దున్న లేస్తే బోర్ నీళ్ళు, వాటర్ నీళ్ళు తాగుతున్నాము. ఆ నీళ్ళ నుంచి ఫార్మా కంపెనీలో వస్తే ఆ నీళ్లు తాగితే రోగాలు వస్తే డాక్టర్ దగ్గరికి పోతే డాక్టర్ ఫీజు 1500 తీసుకుంటాడు సార్. ఒక్క నిమిషంలో 1500 తీసుకుంటాడు. 28 గుంటల భూమి అమ్ముకున్నా మేము ఒకరికి దవాఖానా ఖర్చుకు రాము. ఇయ్యాల రేపు ఫార్మసీ కంపెనీ పడితే మేము ఏం చేయాలి? మేము భార్య పిల్లలము, మేము ఏం చేయాలి? ఏం బతకాలి? ఏం తినాలి? ఏం బతకాలి? 24 గంటలు కష్టపడి మేము ఉంటున్నాము. గుమ్మడిదల మండలం నుంచి ఈ పెద్ద శివంపేట మండలం వరకు ఒక్క ఫార్మా కంపెనీలే ఇయ్యలే. గుమ్మడిదల సర్పంచ్ ఎలక్షన్ అయినాక సర్పంచ్ గెలిస్తే గుమ్మడిదల సర్పంచ్ కి వార్డు నెంబర్ అందరూ ఫార్మా కంపెనీలు అసలు పర్మిషన్ ఇవ్వద్దు. ముందుగా సర్పంచ్ వార్డు నెంబర్ మొత్తము ఊరు ప్రజలు మొత్తము ఎంక్వైరీ చేసారు. ఫస్ట్ వార్నింగ్ అదే ఇచ్చారు. ఇప్పుడు దీనికి ఫార్మా కంపెనీ వస్తే నారెడ్డిగూడెము.